హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం మార్చి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వివాహ పెళ్లి ముహూర్త తేదీలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. సో వీడియోలోకి వెళ్తే ఫస్ట్ వచ్చేసి రెండవ తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సోమవారం. ఈరోజు ముహూర్త సమయం చూస్తే మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల వరకు అయితే ముహూర్త సమయం అయితే ఉందండి. ఈరోజు తిథి చతుర్దశి. నెక్స్ట్ మూడవ తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరు మంగళవారం. ఈరోజు వివాహ ముహూర్త సమయం ఉదయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. మరలా కూడా ముహూర్త సమయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు అయితే ఉందండి ఉదయమే. ఈరోజు తిథి పౌర్ణమి. నెక్స్ట్ నాలుగవ తేదీ మార్చి బుధవారం. ఈరోజు ముహూర్తం వచ్చేసి ఉదయం ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాల వరకు అయితే ఉందండి. ఈరోజు తిథి పాడ్యమి. నెక్స్ట్ ఏడవ తేదీ మార్చి శనివారం. ఈరోజు ముహూర్తం వచ్చేసి రాత్రి పది గంటల యాభై రెండు నిమిషాల నుండి మరుసటి ఉదయం అంటే ఎనిమిదవ తేదీ మార్చి అన్నమాట, మరుసటి ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు అయితే ముహూర్త సమయం అయితే ఉందండి. ఈరోజు తిథి ద్వాదశి తిథి. నెక్స్ట్ ఎనిమిదవ తేదీ మార్చి ఆదివారం. ఈరోజు ముహూర్తం వచ్చేసి ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు అయితే ఉందండి. ఈరోజు ఈరోజు తిథి చూసినట్లయితే ద్వాదశి ఇంకా త్రయోదశి రెండు తిథులు అయితే ఈరోజు అయితే ఉన్నాయండి. నెక్స్ట్ తొమ్మిదవ తేదీ మార్చి సోమవారం. ఈరోజు ముహూర్తం వచ్చేసి సాయంత్రం నాలుగు గంటల పదకొండు నిమిషాల నుండి రాత్రి పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు అయితే ఉందండి. ఈరోజు తిథి షష్ఠి. నెక్స్ట్ పన్నెండవ తేదీ మార్చి గురువారం. ఈరోజు ముహూర్తం వచ్చేసి ఉదయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు అయితే ఉందండి. ఈరోజు తిథి దశమి. నెక్స్ట్ పద్నాలుగవ తేదీ మార్చి శనివారం. ఈరోజు ముహూర్తం వచ్చేసి సాయంత్రం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి మరుసటి ఉదయం వరకు, అంటే మరుసటి ఉదయం అంటే మార్చి పదిహేనవ తేదీ ఉదయం ఏడు గంటల ఆరు నిమిషాల వరకు అయితే ముహూర్తం అయితే ఉందండి. ఈరోజు తిథి ఏకాదశి తిథి. ఫ్రెండ్స్ గమనిక, ఇక్కడ చెప్పినటువంటి వివాహ శుభముహూర్త సమయాలు వచ్చేసి ఇవి ఇవి మాత్రమే కాకుండా మీరు పుట్టిన తేదీ, జన్మదినం, నామ నక్షత్రం, తారాబలాన్ని చూసుకుని మీ దగ్గరలో ఉన్న పురోహితుణ్ణి సంప్రదించి మీకు ఏ రోజైతే వివాహానికి అనుకువగా ఉంటుందో ఆ రోజును మాత్రమే నిర్ణయించుకోండి. ఇది కేవలం మీ అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగిందండి. Thank you for watching this video.